జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ఇరవై ఒకటవ తేదీ మంగళవారం రోజు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం రోజు సింహరాశి వారు చిరాగ్గా నిద్రలేచి హాయిగా ప్రశాంతంగా ఆనందంగా నిద్రపోతారు. నిద్రలేవడం కొంచెం కష్టంగా ఉన్నప్పటికీ సమయం గడిచే కొద్దీ మీలో ఉత్సాహం పెరుగుతుంది. పనులు వేగంగా పూర్తి చేయాలి అన్న కుతూహలం పెరుగుతుంది. ఉదయం పది గంటల తరువాత నుండి క్షణం తీరిక లేకుండా పనిచేస్తారు. గంట గంటకు అనుకూలతలు పెరగడం వలన రోజంతా పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏ పని చేసినా సరే అర్థవంతంగా చేస్తారు. ఏ పని మొదలుపెట్టినా టైం టు టైం పూర్తవుతాయి. స్పష్టంగా చెప్పాలంటే నిద్రలేచిన ఒక రెండు మూడు గంటలు మాత్రమే కాస్త అసౌకర్యంగా ఉంటుంది. తరువాత టైం అంతా అద్భుతంగా నడుస్తుంది. మొత్తం మీద చూస్తే ఈరోజు సింహరాశి వారికి కెరియర్ పరంగా, వ్యాపారాల పరంగా, ఉద్యోగాల పరంగా, కుటుంబ అంశాలు, బయటి వ్యవహారాలు, కీలకమైన వ్యవహారాలు ఇలా అన్నీ కూడా ఉదయం పది గంటల నుండి సానుకూలపడుతున్నాయి. ఇందులో మాత్రం ఏ డౌట్ లేదు. ఈరోజు పది గంటల నుండి పనులు వేగాన్ని పుంజుకుంటాయి. అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య, అత్తా కోడళ్ళ మధ్య, తోడికోడళ్ళ మధ్య సఖ్యత కుదురుతుంది. ఒకరిని ఒకరు అర్థం చేసుకుని కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. వాదనలకు దిగకుండా రాజీ పడతారు. పరిచయాలు బలపడతాయి. ముఖ్యంగా సింహరాశి వారికి ఈరోజు ఒక స్త్రీ వలన లబ్ధి కలిగే అవకాశం ఉంది. కొన్ని మొండితనంతో కూడిన నిర్ణయాలను తీసుకుంటారు. ఈ మంగళవారం రోజు సింహరాశి వారు ఆరెంజ్ రంగు దుస్తులను ధరించకండి. వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ మంగళవారం రోజున ఉన్నటువంటి తిథి సప్తమి, నక్షత్రం చిత్తా నక్షత్రం, రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు, యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, తిరిగి రాత్రి పదకొండు గంటల పది నిమిషాల నుండి పన్నెండు గంటల ఒక్క నిమిషం వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు మధ్యాహ్నం ఒంటి గంట నుండి ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం ఫిర్యాదులు చేయడానికి, న్యాయపరమైన చర్చలకు, అలాగే ఇతర కీలకమైన కార్యక్రమాలకు కాలం అనుకూలంగా ఉంది.
ఈరోజు మంగళవారం మరియు చిత్తా నక్షత్రం కలిసి వచ్చాయి. ఇవి రెండూ కూడా కుజుడికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి ఈరోజు కుజగ్రహ శాంతులకు కాలం అనుకూలంగా ఉంది. అదేవిధంగా ఈ రోజున పనులు విజయవంతం కావడానికి, సక్సెస్ఫుల్గా పూర్తి కావడానికి, శుభం కలగడానికి దుర్గాదేవికి కుంకుమార్చన చేయండి. అదే కుంకుమను నుదుటిన బొట్టుగా ధరించి దినచర్యను ప్రారంభం చేయండి. ఇలా చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ మంగళవారం రోజు ద్విపుష్కర యోగం వచ్చింది. ఈ యోగం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. దీని విశేషం ఏమిటంటే ఈ సమయంలో ఏదైనా ఒక పని చేస్తే దానిని పదే పదే చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఈ రోజున మీరు బంగారం కొనుగోలు చేయడం లేదా ఏవైనా విలువైన వస్తువులను కొనుగోలు చేయడం లాంటివి చేయవచ్చు. అలాగని అప్పు చేయకూడదు. అప్పులు చేస్తే మళ్ళీ మళ్ళీ అప్పులు చేస్తారు. ఈ మంగళవారం రోజు చిత్తా నక్షత్రం వచ్చింది కాబట్టి సుదర్శన స్వామివారి ఆరాధన చేయాలి. దీని వలన రక్షణ కలుగుతుంది, శత్రు భయం పోతుంది, అలాగే అలాగే దృష్టి దోషం నుండి విముక్తి లభిస్తుంది. ఈ మంగళవారం రోజు మనమంతా ఓం సీతారామాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.